అట్లనే సంపుటి నుంచి అన్నవరం దేవేందర్ కవిత్వం నుండి కార్యాచరణ అనే శీర్షికతో, ఏ విత్తనం విత్తితే ఆ మొలకలు, ఏ వాతావరణంలో పెరిగితే ఆ కార్యాచరణ, ఎరువుల తీరుగా ఏపుగా ప్రతిఫలనాలు, మొక్కల కన్నా ముందుగే విత్తనాల్లోకి అహేతుక కృతకత్వం మోహరింపు, విచ్చుకున్న అంకురంలోనే కర్తవ్యం, తలకాయల్ల నిండి మాయా విస్తీర్ణం, తలకాయల్ల నిండిన మాయా విస్తీర్ణం, తరతరాలుగా పారంపర్య ప్రవాహం, పద్ధతిగా అబద్ధాన్ని చెవుల్లోకి ఎక్కింపు, పద్ధతిగా అబద్ధాన్ని చెవుల్లోకి ఎక్కింపు, కటిక చీకటిలో కరిగి కానరాని నిజం, కటిక చీకటిలో కరిగి కానరాని నిజం, కండ్ల చుట్టూరా చీకటి వలయాలు, పైగా అదే వెలుతురు అని దబాయింపు, పైగా అదే వెలుతురు అని దబాయింపు. బానిసకు తను బానిస అని తెలియదు, బానిసకు తను బానిస అని తెలియదు, చెప్పింది వినడం మాత్రమే తెలుసు. బండికాని ఎత్తంగానే కోడె మెడసాచినట్టు, బండికాని ఎత్తంగానే కోడి మెడసా మెడసాచినట్టు, తరతరాల తర్ఫీదు వల్ల ఎందుకని అనరు, తరతరాల తర్ఫీదు వల్ల ఎందుకని అనరు. ఓడించి పీడించి ఖండఖండాలుగా ఖండించి గెలిపించుకున్న చరిత్రనే నడిచే సాంస్కృతికత, గెలిపించుకున్న చరిత్రనే నడిపించే సాంస్కృతికత. మోసపోయిన తరమే మోసగానికి జైకొట్టుడు. ఏర్పడకుండా ద్రోహం చేసి కీర్తి పొందే తత్వం, ఏర్పడకుండా ద్రోహం చేసి కీర్తి పొందే తత్వం. ఎవరి తలకాయలు వారి ఆధీనంలో లేవు. అనాదిగా కొనసాగుతున్న తాంత్రికత, ఎందుకు తెలుసుకోలేని జ్ఞానపరాధీనత, ఎందుకు తెలుసుకోలేని జ్ఞానపరాధీనత. అదొక జన్మ జన్మల లోకాను లోకాల గాథ, అదొక జన్మ జన్మల లోకానులోకాల గాథ. ఇది నాకు నచ్చిన పోయం.